ప్రభుత్వం ఇందిరమ్మ మహిళా శక్తి పథకం కింద పద్దెనిమిది నెలలు పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు ఆ గ్రామంలో మరి చీర ఇందిరమ్మ చీర కానుకగా ఇచ్చే కార్యక్రమం మనం మొదలెట్టుకున్నాం. దానికి సంబంధించి ఆల్రెడీ మన హుజురాబాద్ నియోజకవర్గంలో దాదాపు ఇవాళ అన్ని గ్రామాలలో మరి మన మహిళా సంఘాలు ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి పోయి పద్దెనిమిది ఏళ్ళు దాటున్న ప్రతి ఒక్క మహిళకు మరి ఆ చీర బహుమతిగా ఇచ్చి మరి వారి ఫోటో క్యాప్చర్ చేసుకొని మరి దాంతోపాటు సిగ్నేచర్ కూడా తీసుకునే కార్యక్రమం అనేది మొదలైంది. ఆ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ప్రకారం మన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనలో సన్నాలకు బోనస్ ఇస్తామని ఏ రకంగా మాట ఇచ్చినామో గత ఏదైతే పంటకు మనం బోనస్ ఇచ్చుకున్నామో మరి మన పంటకు కూడా బోనస్ దాదాపు రెండు వందల కోట్ల రూపాయలతోని సన్నాలకు బోనస్ రిలీజ్ చేసుడు జరిగింది. రైతుల ఖాతాలో కూడా టింగ్ టింగ్ అని మెసేజ్లు మోగుతున్నాయి. మరి అది ఇక్కడ ఉన్న మా నాయకులు చెప్పిండ్రు, మరి రైతులు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరి సిలిండర్ దానికి సంబంధించి కూడా అరవై కోట్ల రూపాయలు, మరి మన మైనార్టీ మిత్రులకు వాళ్ళకి వెల్ఫేర్ కింద రెండు వందల ఇరవై కోట్ల రూపాయలు మరి మంజూరు చేయడం జరుగుతుంది. మంత్రి గారు ఇచ్చిన మాట ప్రకారం ఆదాయం వస్తున్న కొద్దీ సంక్షేమ పథకాలను అమలు చేసుకుంటూ ముందుకు పోతాం. ఇచ్చిన మాట ఒక రోజు ఆలస్యం కావచ్చు, కానీ ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పి ఏదైతే కట్టుబడితోని మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారో మరి బోనస్ కార్యక్రమం కూడా మనం మొదలెట్టుకున్నాం. దాదాపు రెండు మూడు రోజుల అందరికీ హుజురాబాద్ నియోజకవర్గంలో అర్హులున్న ప్రతి ఒక్కరికి, సన్నాలు వేసిన ప్రతి ఒక్క రైతులకు కూడా ఆ బోనస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటుగా రాజకీయ కోణంలో వస్తే గత రెండు మూడు రోజుల దాంట్లో మనం చూసుకుంటే ముఖ్యంగా బండి సంజయ్ గారు వచ్చింది, ఈటల రాజేందర్ గారు వచ్చింది. బండి సంజయ్ గారు వచ్చిందంటే ఖచ్చితంగా మొదటి రోజు ఈటల రాజేందర్ గారు వస్తారు. ఎందుకంటే మీకు తెలుసు తారాస్థాయికి చేరింది వాళ్ళిద్దరి మధ్యలో ఏదైతే వర్గపోరు ఇక్కడ హుజురాబాద్లో ఉందో తారాస్థాయికి చేరింది. మరి వారు సీనియర్ నాయకులు ఇద్దరు, అనుభవంతులు, మంచి పెద్ద పొజిషన్లు ఉన్నారు. మరి వారు ఏం మాట్లాడుతున్నారు? కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి లేదు, ఈటల రాజేందర్ గారు బోనస్ పడతలేదు, రైతులు ఆగమాగం అవుతున్నారని స్టేట్మెంట్లు ఇచ్చారు. మరి నేను అడుగుతున్నా, ఈరోజు మీరు ఏ గ్రామంలో అయినా సన్నాలు వేసిన రైతులకి ఒకసారి మీరు కనుక్కుంటే వాళ్ళకి బోనస్ ఐదు వందల రూపాయలు పడ్డాయా లేవా అని మీకే అర్థమవుతుందని నేను తెలియజేస్తున్నాను. మరి చిత్తశుద్ధి లేదంటున్నారు. మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంబడే ఇచ్చిన మాట కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పినాం. ప్రభుత్వంలో వచ్చిన ఆరు నెలల లోపే జియోలు తీసినాం, ఆర్డినెన్సులు తీసినాం, అసెంబ్లీలో బిల్లు పాస్ చేసినాం, గవర్నర్కి కూడా పంపించినాం. మరి బీజేపీల కేంద్రంలో ఉన్నది మీరే కదా, ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు కదా, మరి ఎందుకు మీరు కేంద్రాన్ని లేకపోతే మీ పార్టీని మాట్లాడి మరి ఆ గవర్నర్ని బిల్లు ఆమోదించకుండా ఎందుకు మీరు అడ్డుపడుతున్నారు అనే ప్రశ్న అడుగుతున్నారు. ఎందుకు మరి మీరు బీసీ బిడ్డలే కదా, మరి నలభై రెండు శాతం రిజర్వేషన్కి ఎందుకు మీరు ప్రయత్నించలేదు? ఒకటి టూతూ మంత్రంలాగా మా కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో ఇక్కడ జంతర్ మంతర్లా ఎంపీలు, ఎమ్మెల్యేలు, స్వయాన మంత్రులు, ముఖ్యమంత్రే రోజంతా కూర్చొని అక్కడ దాదాపు వంద ఎంపీలు వివిధ పార్టీల నుంచి వచ్చి మాకు మద్దతు పలికారు. మరి ఎందుకు మీరు ఆ రిజర్వేషన్లను అడ్డుకుంటున్నారు? మా చిత్తశుద్ధి మీకుందా మాకుందా? ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక రకమైన సంక్షేమ పథకాలు చూసుకుంటే ఇందిరమ్మ ఇల్లులు కానివ్వండి, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ అయితే కానివ్వండి, సన్నాలకు బోనస్లు కానివ్వండి, కొత్త రేషన్ కార్డులు, ఇవన్నీ ఇచ్చిన మాట ప్రకారం చేస్తున్నావా లేదా అని నేను అడుగుతున్నాను. వచ్చిన వారం ప్రభుత్వంలో వచ్చిన వారం లోపే మహిళలకు ఉచిత బస్సు కార్యక్రమమే మొదలెట్టుకున్నాం. ఇక్కడ మేము మూడు వేల ఐదు వందల ఇల్లులు మంజూరు చేసినాం. వివిధ దశల ఇల్లులు, స్లాబులు, బేస్మెంట్లు కట్టుకుంటూ వాళ్ళు ఉన్నారు. ఇది వాస్తవం కాదా అని నేను అడుగుతున్నాను. మరి దాంతోపాటు స్కీమ్ల గురించి ఇక మాట్లాడితే ఇందాక నేను చెప్పినట్టు మా మేనిఫెస్టోలో ఉన్న విధంగా ఒక్కొక్కటి చేసుకుంటామే పోతాం. ప్రభుత్వము ఉన్నది ఐదేళ్ళకి, ప్రజలు మాకు ఓటేసి గెలిపించింది ఐదేళ్ల కోసం. రెండేళ్ళయింది, రెండేళ్లలో నేను మేము ఇప్పుడు చెప్పిన గ్యారంటీలు ఏమేమి ఇచ్చినాం? ఎస్, ఇంకా మూడో ఎందుకు తొందరపడుతున్నావు, ఎందుకు భయపడుతున్నావు నువ్వు? భయం దేనికి? బరాబర్ ఇచ్చిన మాట ప్రకారం ఆరు గ్యారంటీలు అమలు చేసే బాధ్యత మా కాంగ్రెస్ పార్టీ, మా రేవంత్ రెడ్డి గారిదని నేను తెలియజేస్తున్నాను. ఎటువంటి డౌట్ లేదు దీంట్లో. మీరు కూడా రెండు వేల పద్నాలుగులో మీ ప్రభుత్వం వచ్చినప్పుడు మొత్తం మేనిఫెస్టో మొత్తం సంవత్సరంలో మీరు ఇంప్లిమెంట్ చేసిండ్రా చెప్పు? ఇల్లులు ఇయ్యలే, రేషన్ కార్డులు ఇయ్యలే, మూడెకరాల భూమి ఇయ్యలే. ఎందుకు మోసం చేస్తున్నారు? ఎందుకు మోసపూరిత మాటలు చెప్పి ప్రజలని మీరు ఏంది భయభ్రాంతులకు గురి చేస్తున్నారు? మహిళల చుట్టూ ఇక్కడ మా కాంగ్రెస్ పార్టీ మా సంక్షేమ పథకాలు ఉన్నాయి. మా రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు, కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తామని చెప్పి మహిళా సంఘాలకు సెట్విన్ బస్సులు వాళ్ళకు అప్పచెప్పి నడిపిస్తున్నారు. సోలార్ ప్లాంట్లు పెట్టి కుసుమ్ పథకం కింద సోలార్ ప్లాంట్లు పెట్టి వాళ్ళకి అందజేస్తున్నారు. పెట్రోల్ పంపులు, ఇట్లా అనేక రకాల మహిళా శక్తి క్యాంటీన్లు ఇట్లా చెప్పుకుంటూ పోతే మహిళల పట్ల గౌరవం ఉంది కాబట్టి మా ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి. అందుకే మహిళల చుట్టే మహిళలు సంతోషంగా ఉంటే కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటే ఇల్లు బాగుంటుంది, ఇల్లు బాగుంటే వాడ బాగుంటుంది, తద్వారా ఊరు రాష్ట్రం బాగుంటుంది అనేది మరి రేవంత్ రెడ్డి గారు ఒక ఆలోచన. కాబట్టి పథకాలన్నీ మహిళలు సంతోషంగా ఉండాలని చెప్పి లంగా లీడర్లు, లంగా నాయకులు, మా స్పీకర్ని కూడా అనబట్టే గౌరవప్రదంగా ఉన్న ఒక పోస్టును గౌరవించవు, నాయకులను గౌరవించవు. వాళ్ళు లంగనా లేదా అబద్ధాలు చెప్పుకుంటా మోసపూరిత మాటలు మాట్లాడే నువ్వు లంగనా, లంగా కౌశిక్ రెడ్డివా? చెప్పు సమాధానం. రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ వస్తుంది, ఇది వాస్తవం కాదా అని నేను అడుగుతున్నా. రేషన్ కార్డులు గత ప్రభుత్వంలో రేషన్ కార్డు రాకపోతే రెండేళ్ల లోపే దాదాపు హుజురాబాద్ నియోజకవర్గంలో పదమూడు వేల కొత్త రేషన్ కార్డులు, దాదాపు ఇరవై ఒక్క వేల మెంబర్ అడిషన్లు మరి రేషన్ కార్డులు చేసి వాస్తవం కాదా అని నేను అడుగుతున్నా. ఇందిరమ్మ ఇల్లులు కేసీఆర్ ఏం చేసిండు, కేసీఆర్ అది చేసిండు, కేసీఆర్ పాలన అట్లుండే ఇట్లుండే అని బాగా మాట్లాడినావు. ఎట్లుండే సూపర్ ఉండే, ఏం సూపర్ ఉండే? కట్టిన ఇల్లులు బెనిఫిషరీలకి నువ్వు ఇంటికి పంపించలేక దౌర్భాగ్య పరిస్థితిలో నువ్వు ఉన్నావు ఎమ్మెల్సీగా విప్పుగా.
అదే మేము రెండేళ్ళు లోపన్నే నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లులు శాంక్షన్లు చేపించి, బెనిఫిషియరీని సెలెక్ట్ చేసి అర్హులు ఉన్న వాళ్ళకి వాళ్ళకి ప్రొసీడింగ్ కాపీలు ఇచ్చి ఊర్లలో తిరుగు, నీ వీణవంకాల తిరుగు, నువ్వు ఇల్లంతకుంట, జమ్మికుంట, కమలాపూర్, హుజురాబాద్ పట్టణాలలో మంచిగా స్లాబులు కట్టుకొని గృహప్రవేశాలు కూడా చేసుకుంటున్నారు. దానికి స్వయంగా మేమే దాదాపు పది ఇరవై గృహప్రవేశాలు నేనే హాజరైనా. కళ్ళు కనిపిస్తలేవా? పైసలు కూడా పడుతున్నాయి. ఇది వాస్తవం కాదా అని నేను అడుగుతున్నా. ఒక్కిళ్ళనే కట్టినవా? మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక్క ఇంట్లకైనా మీరు బెనిఫిషరీకి అలాట్మెంట్ ఇచ్చిండ్రా అని నేను అడుగుతున్నా. సూటి ప్రశ్నకి ఎక్కువ వద్దు. నువ్వు ఉన్న రెండేళ్ల ఎమ్మెల్సీ విప్పుకున్నావు, ఒక్క బెనిఫిషరీకైనా ప్రొసీడింగ్ కాపీలు ఇచ్చి ఇంటి లోపలికి నువ్వు గృహప్రవేశం చేయించినా కౌశిక్ రెడ్డి అని అడుగుతున్నా.